Before ఒక half an hour before train రావాలి. అలాగే చూడండి, మీరు వెళ్ళేటప్పుడు డోర్స్ దగ్గర కూర్చుంటుంటారు, అది కూడా చాలా ప్రమాదం. ఎందుకంటే గాలి వేస్తుంటది, చిన్న కునుకులా పడుతుంది, అలా జారి పడిపోయి ఎంతో మంది చనిపోతుంటారు. చూసారా ఈ డ్రెస్ పాస్ వీళ్ళందరూ, అది చాలా నేరం అన్నమాట. అలాగే లెవెల్ క్రాసింగ్ గేట్స్ ఎక్కడైతే ఉంటాయో దాని కింద దూరి వెళ్తుంటారు, అది కూడా నేరమే. ప్రమాదం ఒకటి, మా నేరం, అలా ఎంతో మంది చనిపోతుంటారు. అలాగే తినే పదార్థాలు కూడా అంటే మనకి స్ట్రేంజర్స్, మనకు తెలియని వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఎటువంటి తీసుకోకూడదు. అలాగే లేడీస్ ఈ ఆర్నమెంట్స్ వేసుకొని ప్రయాణం చేస్తుంటారు, బంగారం చాలా ఖరీదైంది, అందుకోసం మన తాలూకా వస్తువుల మీద మనం చాలా దీనిగా గవర్నమెంట్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కట్టింది, అది ఎవరు యూజ్ చేయట్లేదు. ఈ షార్ట్ కట్ లో వచ్చి ఎక్కువ చేస్తారు. అదే సమయంలో మీరేంటంటే బండి మీద మీ తాలూకా ధ్యానం ఉంటుంది కాబట్టి అటు నుంచి ఏ బండి వస్తుందో ఇటు నుంచి ఏ బండి వస్తుందో మీరు అబ్జర్వ్ చేయరు, అది మీ ప్రాణానికి ప్రమాదం.